హాయ్ అన్నయ్య, thank you. Hi hi hi. దయచేసి కొద్దిగా దూరంగా జరగండి. అలాగే స్వరాభిషేకం సింగర్స్, అలాగే యాంకర్ హైదరాబాద్ కూడా వచ్చారు. Thank you sir. గట్టిగా చప్పట్లు. స్వాగతం, సుస్వాగతం.
దయచేసి ఎవరు స్టేజ్ పైన రావడానికి వీల్లేదు. వావ్! ఎస్, దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కొంచెం సైడ్కి వెళ్ళాలండి. ఇక్కడ ఉన్న వాళ్ళు ప్లీజ్ అటు సైడ్కి.
ఓకే ఓకే, అందరు ఎలా ఉన్నారు? అది ఆ మాత్రం అరుపు కేకలు ఉండాలి. మీరు ఏమి టెన్షన్ పడకండి, మిమ్మల్ని అందరినీ నవ్వించడానికి చాలా మంది ఆర్టిస్టులు వచ్చాం, మీ అందరినీ పక్కా నవ్విస్తాం. అదే నేను అదే చెప్తున్నా. అయ్యయ్యో,
ఫ్లయింగ్ కిసెస్.
ఆహా. మగాడు మగాడి ఫ్లయింగ్ కిస్ ఏంటి? But okay, thank you so much. మీ అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ముందుగా ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. అందరంటే కొంతమంది కాదు, అందరూ. అది thank you.
So next మనకు కావ్య ఎవరు వస్తున్నారు?
నెక్స్ట్ వచ్చే పర్సన్ ఎవరు అంటే ఆయన.
ఒకసారి గట్టిగా చప్పట్లండి చిత్రం సింగ్ గారికి. Thank you.
స్వాగతం, సుస్వాగతం మరొకసారి.
Thank you, love you, love you.
గట్టిగా చప్పట్లు.
ఆర్టిస్టులు అందరూ రావాలండి, జబర్దస్త్ టీం అందరూ రావాలి. రాము గారు, చిట్టి బాబు గారు.
యాక్చువల్గా దినకర్ గారు పబ్లిసిటీకి చాలా దూరంగా ఉంటారు, బట్ కమిటీ వారి కోసం, వారు వారి హ్యాపీనెస్ కోసం.
అవును.
అందరు కూడా ఒక్కసారి.
రెడీగా ఉన్నారు, చెప్పండి ఎవరు?
అంటే ఇటు పక్క వైబ్రేషన్ ఒక రేంజ్ లో వస్తుంది ఏంటి అంటే ఇటు పక్కైనా ఇటు పక్క కూడా ఉందా రేంజ్?
ఏ, ఇటు పక్క ఎక్కడ?
ఇటు పక్క ఇటు పక్కైనా ఇటు పక్క కూడా ఉందా రేంజ్? ఏ ఎమ్మిగనూరు అంటే ఎమ్మిగనూరు అంటే ప్రతి చోట ఉన్న గన్నూరు అన్నమాట. ఏం ఏం గన్నూరు అంటే ప్రతి చేతిలో ప్రతి ఒక్కరి చేతిలో గన్నుంది, అంత స్టాండర్డ్ అనమాట.
ఏమండి కేపాల్ గారు, మీరు అటు నుంచి కాదు ఇటు నుంచి కాదు ఎటు నుంచి అయినా ఎమ్మిగనూరు అంటే ఎటు నుంచి అయినా వస్తుంది.
ఆ అంతేనా?
ఆ
అంటే అదనమాట.
అది అది రెడీ.
అంటే ఆ అది అన్న ఒక్కసారి విజిలేయాలన్న ఎక్కడి నుంచి వస్తుంది? ఏ ఎమ్మిగనూరు అంటే ఎనర్జీకి మారు పేరు. సూపర్. హాయ్ అండి, హాయ్, హలో.
సో ఇంకొక కాలే.
సో మనకి లండన్ నుంచి వచ్చిన ఒక ఫారినర్
హాయ్, ఎలా ఉన్నారు? మీ అందరికీ ఆ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక్కసారి ఇక్కడ యూత్ హలో హలో.
అరే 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 అరే, ఇంతకు లండన్ డ్రాయర్ అంటున్నావు, నువ్వు డ్రాయర్ వేసుకుని వచ్చినావురా?
ఆ, మమ్మల్ని ఇక్కడ అందరం పిలిచినందుకు ఇక్కడ ఎమ్మిగనూరు యూత్ కుర్రోళ్ళకి అందరికీ thank you very much అండి. మీ అందరిని ఖచ్చితంగా ఈరోజు సూపర్ సూపర్ గా మంచిగా లైవ్ లో కామెడీ చేస్తాము.
సో
డాన్స్.
రెడీ.
సో మిమ్మల్ని దయచేసి అందరూ కూడా కొంచెం క్రమశిక్షణ ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. సో ప్లీజ్ అందరూ కూడా అర్థం చేసుకొని పాటించాల్సిందిగా కోరుకుంటున్నాం.
పోలీసు వారు సహకరించండి దయచేసి.
దయచేసి తోసుకోకండి. ఓకే, మరొకసారి ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి తోసుకోకండి.
దగ్గరకు వచ్చారు, మీ ఇష్టం. ఇక దుబ్బుడే దుబ్బుడి. Please, thank you. Continue sir.
Thank you, thank you.